క్రషర్ మిషన్ వల్ల వచ్చే దుమ్ముతో పాటు క్వారీలలో పెద్ద పెద్ద బ్లాస్టింగ్ శబ్దాలతో తమ గ్రామాలు ఉక్కిరిబిక్కిరవుతున్నాయని, తమ గ్రామాలను బ్లాస్టింగ్ శబ్దాలతో పాటు దుమ్ముల బారిన పడకుండా చర్యలు తీసుకోవాలని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్కు స్థానికులు ఫిర్యాదు చేశారు. స్థానికులు ఇచ్చిన ఫిర్యాదుతో జిల్లా మైనింగ్ అధికారి సైదులు, కాలుష్య నియంత్రణ అధికారిని స్వప్న, పలువురు అధికారులు గురువారం మేడ్చల్ మండలం రెవెన్యూ పరిధిలోని గిర్మాపూర్, రాయలాపూర్, బండమాదారం గ్రామాల్లో ఉన్న క్వారీలతో పాటు క్రషర్ మిషన్లను పరిశీలించారు. ఈ మూడు గ్రామాల్లోని rock sand, robo sand, galaxy sand crusher మిషన్లు చేస్తున్న పరిమితి మించి బ్లాస్టింగ్లు, క్రషర్ మిషన్ వల్ల వస్తున్న దుమ్ముతో పాటు పరిమితి మించి టిప్పర్లలో డస్ట్ తరలించడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని గ్రామస్తులు అధికారుల దృష్టికి తీసుకొచ్చారు. ఫిర్యాదుతో అధికారులు స్పందించి మూడు గ్రామాల్లో ఉన్న ఇళ్లను, క్రషర్ మిషన్లను, క్వారీని పరిశీలించారు. ఈ మూడు క్రషర్ మిషన్లు క్వారీలలో పరిమితిని మించి చేస్తున్న బ్లాస్టింగ్ వల్ల తన గ్రామాల్లోని ఇళ్లకు పగుళ్లు ఏర్పడుతున్నాయని బాధితులు వాపోతున్నారు. అంతేకాకుండా క్రషర్ మిషన్లను తినే ఆహారంతో పాటు ఇంట్లోని పాత్రలపై దుమ్ము వచ్చి చేరుతుందన్నారు. రోజంతా దుమ్ములోనే బతకాల్సి వస్తోందని, గ్రామంలోని చాలా మంది రోగాల బారిన పడ్డ రోజులు కూడా ఉన్నాయన్నారు. క్రషర్ మిషన్లు ఏర్పాటు చేసిన టిప్పర్లలో ఇరవై టన్నులకు బదులు నలభై టన్నుల డస్ట్ కంకర తీసుకెళ్తున్న సమయంలో రోడ్డుపై పడిపోతుందని, ఆ రోడ్లపై వాహనాలు నడిపితే రోడ్డు ప్రమాదాలు కూడా జరిగాయని చెప్పారు. దీనిపై గ్యాలక్సీ శాండ్ క్రషర్ మిషన్ వారికి చెప్తే ఈ క్రషర్ మిషన్ కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేది అని ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని బెదిరిస్తున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
కానీ మీరు కూడా రేలేడు గారు రమేష్ సాబ్ రండి.